Nagarjunakonda ప్రాముఖ్యమేమిటో తెలుసా? మన nagarjuna sagarను ఆనుకుని ఉండేదే నాగార్జునకొండ. బౌద్ధమత ఆచార్యుడైన నాగార్జునుడు ఉండిన చోటు ఇది. బౌద్ధ భిక్షువులకు కేంద్రంగా ఉండేది. బౌద్ధ స్తూపాలు, శిల్పాలు ఇక్కడ చాలా ఉన్నాయి. బౌద్ధ సిద్ధాంతంలో నాగార్జునుడిని మాధ్యమికుడు అంటారు. ఇంద్రియ లోతత్వానికి, కఠోర నియమాలకు మధ్యే మార్గాన్ని ఆయన అవలంబించాడు. నాగార్జునుడే శూన్యవాదానికి ప్రధానుడు. ఈ సమస్త జగత్తు శూన్యమే. అదెలాగో వాళ్ళు చెప్తారు. సత్ అంటే ఉనికి లేదా ఉండటం, అసత్ అంటే లేకుండా ఉండడం, ఇంకా సదసత్ అంటే పై రెండు అయ్యేది. ఇది సాధ్యం కాదు. పోనీ సత్ ప్లస్ అసత్తుల కన్నా విలక్షణంగా వస్తూ ఉండాలి అంటే రెండూ కానిది. ఈ నాలుగింటిలో ఏది కాకపోతే శూన్యమనాలి. అంతిమంగా చూస్తే మిగిలేది శూన్యమేనని వారి తార్కిక సిద్ధాంతం. ఆత్మతో సహజీవితంలో ఏది స్థిరం కాదని వారి అభిప్రాయం. అంతా శూన్యమే అని తెలిసిన వాడే Budha. వానికే నిర్యాణం లేదా మోక్షం. కేవలం అంతా శూన్యం అనడమే కాక నైతిక విలువలున్న జీవితం గడపాలని ఆచరణ పూర్వకంగా బోధించాడు. కనుకునే Budha ఆరాధనీయుడయ్యాడు. Budha ని శూన్యవాదం ప్రభావం ఆచార్య శంకరుల మీద ఉంది. ఆయన శూన్యవాదానికి, ఈయన మాయావాదానికి చాలా పోలికలున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.